అసలు దేవుని మందిరం ఎందుకు వస్తున్నావు నువ్వు? దేవుని మందిరం నేను ఎందుకు రమ్మంటున్నా నిన్ను? నా అవసరాలు తీర్చుకోవడానికా? లేకపోతే నువ్వు వస్తే నాకు సందా వస్తుందనా? లేకపోతే నువ్వు ఇచ్చే రూపాయి తిన్న బతికేద్దామనా? బతుకు తెరువు లేకుండా ఇదే బతుకు తెరువు అనుకుని నేను వచ్చానా? లేకపోతే ఏముందిలే నాకు ఒక దేవుడు అన్నాళ్లే, ఆయన కాడ పోతే నాకేదో వస్తుంది, ఆయన కాడ పోతే నా రోగం పోద్ది, ఆయన కాడ పోతే నా సమస్యలు పోతాయని వస్తున్నావా? అసలు భలే విచిత్రం అండి. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని బతికేద్దామని మనం అనుకుంటే అసలు పరలోకాన్ని పోగొట్టుకుంటాం. నా బాధ ఏంటంటే మనం పరలోకానికి వారసులుగా మార్చబడాలి. ఆమేన్. ఎందుకు రావాలి దేవుని దగ్గరికి? నిన్ను నువ్వు సరి చేసుకోవడానికి రావాలి. నిన్ను నువ్వు సరి చేసుకోవాలంటే ఏం వినాలి? దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యం వినాలండి. దేవుని వాక్యం వినం, దేవుని వాక్యాన్ని గ్రహించం, దేవుని వాక్యానికి అంగీకరించం, దేవుని వాక్యాన్ని ఒప్పుకోం. ఎలా దేవుడు చేస్తాడు మేలు?